Welcome to Omega India TV news. బుధవారం మీ సేవా కేంద్రాల పనితీరు, రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి అర్హులైన యువత తెలంగాణ OBMMS portal ద్వారా దరఖాస్తు చేసే ప్రక్రియ కలెక్టర్ స్వయంగా మీ సేవా నిర్వాహకులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణలో షెడ్యూల్డ్ కులాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు, తద్వారా ఆర్థిక పురోగతి పెంపొందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక రాజీవ్ యువ వికాసం పథకం ప్రకటించింది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజని, మీ సేవా నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా చేసినాక తర్వాత ప్రింట్ తీసుకుంటారా?
ప్రింట్ తీసేస్తాం.
10 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ఆధార్ తీసుకున్నారు మీరు, ఫుడ్ సర్టిఫికేట్ కార్డ్ డైరెక్ట్ వస్తుంది. మీ కష్టం కానీ
వాళ్ళకి
అంటే మీకు ఆప్షన్ లేదు.
ఆధార్ నెంబర్ పేరు ఎంటర్ చేయగానే రేషన్ కార్డు వచ్చేస్తుంది సార్.
లేని వాళ్ళకి
ఒక్కొక్కరు రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు కదా.
స్టాఫ్ ఫీల్స్ నేను ఏదైనా వాళ్ళకి లేకపోతే సపరేట్ పేరెంట్స్ కార్డులో వాళ్ళ నేమ్ ఉంటే కనుక అది కన్సిడర్ చేస్తారు. వాళ్ళ వైఫ్ నేమ్ మీద పెడతారు కదా, హస్బెండ్ ఉన్నా కూడా.
ఇంకో పేజ్
సో దాంట్లో మీకు ఫోటో
మొత్తం డీటెయిల్స్ వస్తాయి.
ఆధార్ ఒకటి తీసుకుంటారు. ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేని వాళ్ళు
డైరెక్ట్ వచ్చేస్తుంది సార్.
మీరు ఆధార్ కొట్టంగానే వస్తుంది. లేని వాళ్ళకి
సెక్యూరిటీ కార్డు లేని వాళ్ళకి
కూడా చేయాలి, తీసుకోవాలి.
తీసుకుంటున్నారు సార్.
లేని వాళ్ళకి కూడా ఉన్నది. లేని వాళ్ళకి తర్వాత వాళ్ళ ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నీ ఉంటుంది. ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేని వాళ్ళకి తీసుకుంటారు.
తీసుకుంటున్నారు సార్.
అట్లా ఎవరైనా వచ్చిర్రా? ఎఫ్ఎస్సి కార్డు లేని వాళ్ళు ఏం చేసుకున్నారు వాళ్ళు?
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.